Big breaking news. R T C cross road Sandhya theatre వద్ద తొక్కిసలాట ఘటన కేసు మరో మలుపు తిరిగింది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న నటుడు అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు ఈ ఉదయం ఆయన నివాసంలోనే అరెస్ట్ చేశారు. ఇప్పటికే ఈ కేసులో అల్లు అర్జున్ సహా ఏడుగురిని అరెస్ట్ చేశారు. తొలుత పుష్ప హీరోను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి స్టేట్మెంట్ రికార్డు చేసి అటుపై వైద్య పరీక్షల కోసం గాంధీ ఆస్పత్రి, అటు నుంచి అటు రిమాండ్ కోసం కోర్టుకు తరలించారు. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ అల్లు అర్జున్ అరెస్ట్ పై స్పందించిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, కార్లో వచ్చి సినిమా చూసి వెళితే ఏం జరిగేది కాదు. కార్లో నుంచి బయట వచ్చి హడావిడి చేయటం వల్లనే ఇలా జరిగింది అంటున్న సీఎం. కోమాలో నుంచి బయట వచ్చాక అమ్మ ఎక్కడ అని అడిగితే ఏం చెప్తారని అంటున్నారు. ఇండియా పాకిస్తాన్ యుద్ధం చేసివచ్చారా? సినిమా చేశారు, డబ్బులు సంపాదించుకున్నారు, అదులో ఏముంది అంటున్న సీఎం. మరోవైపు వైసీపీ నాయకులు అల్లుఅర్జున్ ది తప్పేమీ లేదని కావాలనే అరెస్ట్ చేశారంటున్నారు. ఘటనపై క్రిమినల్ కేసు నమోదు, రాజకీయ ప్రమేయంతోనే అరెస్ట్ చేయరన్న అంబటి రాంబాబు. అల్లు అర్జున్ అభిమానులు మరియు వైఎస్ఆర్సీపీ నేతలు విస్తృతంగా సోషల్ మీడియాలో వారి అభిమానాన్ని తెలియజేస్తున్నారు. కాసేపట్లో చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ విడుదల. ఇప్పటికే చిరంజీవి, నాగబాబు, పుష్ప రెండు టీం అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నారు. కాసేపట్లో బెయిల్ మీద బయట రానున్న అల్లు అర్జున్. అల్లు అర్జున్ ఇంటి వద్ద భారీగా పోలీసులు మోహరింపు. ఇవాపికే భారీ ఎత్తున అభిమానులు వచ్చారు. Thank you for watching.